Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓకే. దీన్ని కాకుండా మీరు బాగా ఇష్టమైన వ్యక్తి. So, power star Pawan Kalyan guarantee ఆ ఇష్టం, ఆ పిచ్చి ఉందని తెలుసు.
<laughs> Yeah!
So, of course tattoo కూడా యేసుకున్నారని తెలిసింది.
Yes. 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 Yes.
So, ఎక్కడ అది? ఒకసారి చెప్పండి కొంచెం.
Pawan Kalyan.
Yeah! Super. So, ఏంటంటే ఎప్పటి నుండి ఆ ఇష్టం? ఏంటి దాని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
చిన్నప్పటి నుంచి.
హ్మ్.
సో, యాక్చువల్లీ 'బద్రి' మూవీ చూసినప్పటి నుంచి నేను ఫ్యాన్ బేసికల్‌గా.
ఓకే. హ్మ్.
అండ్ దానికి ముందు 'తమ్ముడు' మూవీలో మార్షల్ ఆర్ట్స్.
హ్మ్. అవును.
సో, నేను ఫస్ట్ టైమ్ స్క్రీన్ మీద pawan kalyan గారిని చూసింది ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు స్టేజ్ మీద బ్రిక్స్ బ్రేక్ చేస్తా ఉంటారు మార్షల్ ఆర్ట్స్.
ఓకే. స్టేజ్ మీదే.
అంటే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ సమ్‌వేర్ ఎక్కడో అది.
అవును. అవును. హ్మ్.
ఫస్ట్ నేను చూసిందది.
అబ్బా!
దాని తర్వాత నేను విన్న సాంగ్ 'బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే'.
హ్మ్.
I still remember ఆ సాంగ్ అది.
ఓకే.
సో, విజయవాడ నుంచి మచిలీపట్నం బీచ్‌కి వెళ్తున్న మధ్యలో విన్న సాంగ్ అది నేను.
సూపర్. ఇప్పటికి గుర్తుపెట్టుకున్నారు.
యెస్. ఆ ఫస్ట్ టైమ్ నేను ఆ సాంగ్ విన్నాను.
హ్మ్.
అండ్ తమ్ముడులో అది చూసినప్పటి నుంచి నాకు బాగా ఇష్టం pawan kalyan గారంటే.
హ్మ్. హ్మ్.
అండ్ దాని తర్వాత ఆయన life journey నాకు చాలా ఇష్టం.
<clears throat>
అంటే లైఫ్ జర్నీ అంటే మళ్ళీ 2 రకాలుంటాయి.
అవును. హ్మ్.
ఆయన మనుషుల్ని ట్రీట్ చేసే విధానం.
అవును.
గుప్తదానాలంటారు గదా!
హ్మ్.
కుడి చేత్తో చేసే పని ఎడమ చేతికి కూడా అలాంటియి ఆయన చాలా చేస్తారు.
తెలియకూడదంటారు. అవును. ఇంక ఇండస్ట్రీలో చాలా టాక్ గూడా ఉందది.
చాలా టాక్ ఉంది. నాకు కొంత పర్సనల్ ఎక్స్‌పీరియన్స్.
ఓకే. మీరు కూడా కలిసారు కదా!
అంటే నేను కలిసాను. 2 టైమ్స్ కలిసాను.
యాహ్! ఓకే.
సో, ఆయన మాట్లాడే విధానం ఆల్‌మోస్ట్ 1 ½ అవర్ నాతో టైమ్ స్పెండ్ చేశారాయన.
సూపర్.
I mean అంటే 2018 ఆ టైంకి.
ఓహ్!
మేము బర్న్స్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నప్పుడు కళ్యాణ్ గారిని గెస్ట్‌గా ఇన్వైట్ చేద్దామని చెప్పి ఎళ్ళాను నేను.
హ్మ్.
సో, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇన్విటేషన్ ఇచ్చాను. ఆయన వస్తానన్నారు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆయన రాలేకపోయారు హెల్త్ ఇష్యూ మూలాన. మళ్ళీ నేనెక్కడ ఇబ్బంది పడతానో అని ఆ రోజు మళ్ళీ ఆఫీస్‌కి పిలిచి
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.